పిల్లలు ఏదో ఒకటి పడేస్తూ ఉంటారు ఎప్పుడు ఏదో వస్తువును పట్టుకుంటూ ఉంటారు ఆ వస్తువులతో పాటు మరెన్నో జేమ్స్ బ్యాక్టీరియా దుమ్ము మట్టి ఫంగస్ ఇంకా ఇలా ఎన్నో కానీ ఇప్పుడు కాదు మనకి ఉంది ఫ్రెష్ టచ్ ఫ్లో క్లీనర్ దీంట్లో ఉన్న ఫార్ములా అన్ని రకాల బ్యాక్టీరియాలను ఫంగస్ ను తొలగిస్తుంది మరియు మీ ఉంచుతుంది నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ పరిశుభ్రంగా కేవలం మూడు మూతల ఫ్లోర్ క్లీనర్ని బకెట్ నీళ్ళల్లో కలిపేయండి శుభ్రంగా మీ గదిని తుడి చేయండి ఇప్పుడు ఐదు మీళ్ళు సురక్షితంగా మరియు పరిశుభ్రంగా ఫ్రెష్ ఫ్రెష్ ఫ్లో క్లీనర్ మీ ఇంటిని ఫ్రెష్ గా ఉంచుతోంది ఎన్నికల ఫలితాలు వచ్చే ముందర నేను కూడా అదిగనే ఎన్నికలంతా బాగా కష్టపడ్డాం పాదయాత్ర చేసా కుటుంబంతో సమయం గడపలేదని బ్రహ్మని నేను దేవించి బయటకెళ్ళాం ఇతర దేశాలు గెలాం ఒక ఇరవై రోజులు అట్టటా తిరుగుకుంటే వచ్చాం గా ఎన్నికల రిజల్ట్స్ రెండు రోజుల ముందే వచ్చాం వస్తే బాబు గారితో కూర్చుని భోంచేస్తుంటే నేను బాబు గారితో నవ్వుతానా మీకన్నా ఒక్క ఓటు మెజారిటీ నాకు వస్తున్నాయి సార్ అని బాబు గారు నవ్వుతా కురు కదా కొంచెం స్పీడ్ ఎక్కువ చూద్దాంలే చూద్దాంలే ఇంకా రెండు రోజులు వస్తున్నాయి కదా నీ రిజల్ట్స్ అన్నారు కానీ నాకు ఇప్పుడు కూడా గుర్తు బాబు గారు అక్కడ టేబుల్ పొడుక్కుంటుంది అక్కడ బాబు గారు కూర్చున్నారు పక్కన కూర్చున్నా అందరూ ఆ రోజు అందరూ చాలా సంతోషంగా ఉన్నాం ఆనందంగా ఉన్నా నా ఒక్కడికే చోట్ల పట్టినది నా ఒక్కడికే చోట్ల పట్టినా బాబు గుర్తు ఇప్పుడు కూడా బ్రహ్మే అడిగిన ఆ రోజు కూడా అడిగింది నేను చోట్ల పడుతున్నాయి వచ్చేసింది అది రిజల్ట్స్ మన ప్రభుత్వం వస్తుంది కదా అంటే మంగళగిరి మెజారిటీ ఎంత ఒక ఛాలెంజ్ గా నేను తీసుకున్నాను అని చెప్పాను నేను అడిగింది మిమ్మల్ని యాభై మూడు వేలు తల్లి కానీ మీరు నన్ను తొమ్మక వేలతో ఇచ్చారు దాటితే కదా నేను నన్ను ఒక్క ఊరితో గెలిపించినా పని చేస్తా మీరు ఎంత ఎక్కువ ఇస్తే నాకు అంత బలం కొన్నంత బలం అది నేను యుద్ధం చేసి పోరాడి పవనంత కూడా అవసరమే మీకు కుటుంబం లేదు పవన్ కూడా పోరాడతా బాలుగారితో పోరాడతా ప్రజలు తీసుకొస్తే అభివృద్ధి చేస్తా అని చెప్పి ఆ పోరాటం నేను చేస్తున్నాడు తల్లి చాలా మంది తెలుసు పోరాటం నేను చేస్తాను నియోజకవర్గం నా గుండెల్లో పెట్టుకుని కాపాడుకునే బాధ్యత నాది మీ కుటుంబ సభ్యుడిని మీ అన్నని మీ తమ్ముడిని మీ కొడుకుని మీ మనవడిని మీరు ఏ పాస్ పెట్టుకున్నారో తప్పనిసరిగా ముందలు తీసుకెళ్తానని పవిత్ర మాసం అప్పుడు మీ అందరికి హామీ ఇస్తూ